Ustaad Bhagat Singh విడుదల తేదీ ఖరారు. మండిపడుతున్న Ram Charan fans. Power star Pawan Kalyan Harish Shankar కాంబినేషన్లో తెరకెక్కిన Ustaad Bhagat Singh కి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ శరవేగంగా సాగుతుంది. నిన్నటి వరకు అన్నపూర్ణ స్టూడియోస్లో Pawan Kalyan, Raashii Khanna కాంబినేషన్లో తెరకెక్కించిన పాటకు సంబంధించిన కలర్ గ్రేడింగ్, డీ మిక్సింగ్ చేశారు. రేపటి నుండి ఆర్టిస్టుల డబ్బింగ్ కూడా మొదలు కాబోతుంది అట. ఇక రీసెంట్గానే ఆస్కార్ అవార్డు గ్రహీత చంద్రబోస్తో ఒక పవర్ఫుల్ సాంగ్ని రాయించారు. ఫిబ్రవరి రెండో వారంలో ఈ పాట విడుదల కానుంది. ఇలా ఈ చిత్రానికి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ మొత్తం జెట్ స్పీడ్లో జరుగుతోంది. ఇంత స్పీడ్లో ఈ పనులు ముందుకు వెళ్లడానికి కారణం ఈ సినిమా విడుదల తేదీ ఫిక్స్ అవ్వడం వల్లే. మార్చి 26న ఈ చిత్రాన్ని విడుదల చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. వాస్తవానికి మార్చి 27న Ram Charan Peddi సినిమాని షెడ్యూల్ చేశారు. కానీ ఆ సినిమా షూటింగ్ చాలా వరకు బ్యాలెన్స్ ఉండడంతో వాయిదా పడిందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. ప్రస్తుతం ఉన్న సమాచారాన్ని బట్టి చూస్తే ఈ సినిమాని మేడే సందర్భంగా మే 1న విడుదల చేయడానికి చూస్తున్నారట. ఈ రెండు చిత్రాలకు ఒకరే నిర్మాత కావడంతో Peddi ని విడుదల చేయాల్సిన తేదీన Ustaad Bhagat Singh ని విడుదల చేస్తున్నారు. త్వరలోనే ఈ రెండు సినిమాలకు సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్స్ని అధికారికంగా ప్రకటించబోతున్నారట మేకర్స్. అయితే ఈ అంశంపై Ram Charan ఫ్యాన్స్ అసంతృప్తి వ్యక్తం చేయడం వల్ల సోషల్ మీడియాలో Ram Charan, Pawan Kalyan అభిమానుల మధ్య గొడవలు ఏర్పడ్డాయి. Peddi సినిమాని కావాలని Ustaad Bhagat Singh కోసమే వాయిదా వేస్తున్నారని, కవరింగ్ కోసం ఇలా షూటింగ్ బ్యాలెన్స్ ఉండడం వల్ల వాయిదా వేస్తున్నామని అంటున్నారు అంటూ Ram Charan అభిమానులు మైత్రి మూవీ మేకర్స్ పై మండిపడుతున్నారు. దీనికి Pawan Kalyan ఫ్యాన్స్ కౌంటర్ ఇస్తూ జనవరి నెలాఖరున Peddi షూటింగ్ మొత్తం పూర్తి అవుతుందని అన్నారు. కానీ Ram Charan రీసెంట్గానే ఒక భారీ షెడ్యూల్లో పాల్గొన్నాడు. వచ్చే నెల చివరి వారం వరకు ఈ షూటింగ్ జరుగుతుందని అంటున్నారు. ఇంత షూటింగ్ బ్యాలెన్స్ ఉంది కాబట్టే విడుదల అవ్వడం లేదు. Pawan Kalyan వల్ల వాయిదా పడింది అని అనవసరమైన మాటలు మాట్లాడకండి అంటూ పవన్ ఫ్యాన్స్ Ram Charan ఫ్యాన్స్ పై మండిపడుతున్నారు. Pawan Kalyan Ustaad Bhagat Singh మార్చిలో విడుదల. పవర్ స్టార్ Pawan Kalyan నటిస్తున్న Ustaad Bhagat Singh సినిమా షూటింగ్ పూర్తయి ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. మొదట ఏప్రిల్లో విడుదల చేయాలని భావించినా మార్చి 27న విడుదలయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. అదే రోజు విడుదల కావాల్సిన Ram Charan Peddi సినిమా వాయిదా పడటంతో ఈ మార్పు జరిగినట్లు సమాచారం. హరీష్ శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో పవన్ సరసన Sreeleela, Raashii Khanna నటిస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. త్వరలోనే అధికారికంగా విడుదల తేదీని ప్రకటించనున్నారు.
ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye. ఉంటా ఫ్రెండ్స్.